ఈ ట్రాఫిక్ రూట్స్, పార్కింగ్ ప్లేసెస్, ఈ క్యూ లైన్స్ దీనికి సంబంధించి ఒకసారి మీడియా ద్వారా పబ్లిక్ అందరికీ ఈరోజు తెలియజేయడం జరుగుతుంది. మనకు లాస్ట్ ఇయర్ లాగానే ఈ ఇయర్ మ్యాక్సిమం అంతకుముందు ఉన్న ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో ఇష్యూస్ ఏవి లేకుండా, ఎస్పెషలీ మనకి జనరల్ పబ్లిక్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కంఫర్టబుల్గా చాలా పీస్ఫుల్గా దర్శనం అవ్వాలి. సో మన ఎక్స్పెక్టేషన్ కూడా ఏంటంటే లాస్ట్ ఇయర్ కన్నా ఇయర్ క్రౌడ్ పెరుగుతారు, అట్లీస్ట్ 30% పైన 30-40% పెరుగుతారని ఎక్స్పెక్టేషన్స్ తోటి మనం ప్రిపేర్ అవుతున్నాము. Because మనకి రీసెంట్గా మనకి అన్ని టెంపుల్స్లో కూడా అన్ని ఫెస్టివల్స్ ఏమొస్తున్నా కూడా క్రౌడ్ పెరుగుతోంది. సో దానికి అనుగుణంగానే మనం ఏర్పాట్లన్నీ చేయడం జరిగింది, along with district administration and temple authorities తోటి కలిపి. దీనికి సంబంధించి ఫస్ట్ మనకి ఈ మ్యాప్స్ ఇవన్నీ మీకు ఇవ్వడం జరుగుతుంది, అక్కడ డిస్ప్లే కూడా చేస్తారు. మనకేంటంటే మెయిన్ ట్రాఫిక్కి చూసినప్పుడు లాస్ట్ ఇయర్ పార్కింగ్ ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో అవే పార్కింగ్ ప్లేసెస్ కంటిన్యూ అవుతున్నాయి. ఒకటి మనకి ఒప్పంగి జంక్షన్ నుంచి గార సైడ్ నుంచి వచ్చినప్పుడు ఒప్పంగి జంక్షన్ దాటిన తర్వాత ఆ గార మెయిన్ రోడ్లో పార్కింగ్ ఉంటుంది. అక్కడ ఏంటంటే మనకి నర్సన్నపేట సైడ్ నుంచి, కాశీబుగ్గ సైడ్ నుంచి లేదా గార సైడ్ నుంచి వచ్చే వెహికల్స్ అన్నింటినీ అక్కడికి పంపించడం జరుగుతుంది. వాళ్ళకి డైవర్షన్ పాయింట్స్ అన్ని మనం హైవే వైపు నుంచి ఇవ్వడం జరిగింది. NH 16 మనకి అంపోల్ జంక్షన్ ఏదైతే ఉందో అటు సైడ్ నుంచి జైల్ రోడ్ నుంచి అట్లా ఇవ్వడం జరిగింది. దీనికోసం మనం ఆర్టీసీ తోటి కలెక్టర్ గారు కూడా మాట్లాడుతున్నారు, మనము మాట్లాడుతున్నాము. స్పెషల్ బస్సెస్ కూడా రన్ చేయడం జరుగుతుంది. అన్ని బస్సెస్ను కూడా మనకి అదే రూట్లో తీసుకొని వచ్చి ఆ జంక్షన్ దగ్గర చేస్తాము. మనకు అక్కడ నుంచి queue line entry point 500 metres, 500 మీటర్సే ఉంటుంది. అంతకుమించి డిస్టెన్స్ కూడా జనాలు నడవాల్సిన అవసరం లేదు. సో మీరు ఆర్టీసీ బస్సెస్లో వచ్చినా లేదా 100 ఎంట్రీ వెళ్ళాలన్నా, ఫ్రీ లైన్ దర్శనానికి వెళ్ళాలన్నా కూడా ఆ పార్కింగ్ ప్లేస్ నుంచి 500 నుంచి 600 మీటర్స్ మాత్రం ఉంటుంది. అక్కడ వరకు ఆర్టీసీ బస్సెస్ని మనం అలో చేయడం కూడా జరుగుతుంది. ఇవన్నీ ఏంటంటే కాశీబుగ్గ, నర్సన్నపేట, టెక్కలి ఇక్కడ నుంచి వస్తున్న regular traffic plus RTC buses అన్నీ ఎటువైపు నుంచి ఆర్టీసీ బస్సెస్ వచ్చినా కూడా అన్నీ కూడా అటే తీసుకొని వెళ్తాం మనము. ఎందుకంటే ఆ రోజు మనకి ఇక్కడ సిటీలో శోభాయాత్ర అన్నీ ఉంటాయి కాబట్టి, వేరే ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయి కాబట్టి ఇక్కడ ఆర్టీసీ బస్సెస్ లోపల రావడం కష్టం అవుతుంది కాబట్టి డైవర్షన్ అటు నుంచి పెట్టాం. అవి జేఆర్పురం నుంచి వచ్చినా కూడా మనం ఆర్టీసీ బస్సెస్ అన్నింటినీ దర్శనానికి వచ్చేటివి మాత్రం అక్కడికి అలో చేస్తున్నాము. అక్కడ నుంచి మనకి free line 100 line only 500 to 600 metres ఉంటుంది. అక్కడ దిగేసి నడిచేయచ్చు, ప్రాబ్లం లేదు. ఇది కాకుండా మిల్ జంక్షన్ దగ్గర నుంచి సిటీ నుంచి వచ్చే ట్రాఫిక్, రెగ్యులర్ ట్రాఫిక్ ఏదైతే ఉంటుందో, ప్లస్ ఆమదాల వలస సైడ్, జేఆర్పురం, హెచ్ఎల్ ఇటు సైడ్ నుంచి వస్తున్న ట్రాఫిక్, వైజాగ్ నుంచి వస్తున్న ట్రాఫిక్ మొత్తాన్ని కూడా మనం ఆ మిల్ జంక్షన్ నుంచి 80 ఫీట్ రోడ్డుకి పంపించి అక్కడ నుంచి లోపలికి మనకి
కళ్యాణ మండపం.
ఆ కళ్యాణ కాలనీ పేరు ఏం పేరు అది?
ముసలి కాలనీ.
ముసలయ్య కాలనీ పార్కింగ్ ప్లేస్ ఏదైతే ఉందో లాస్ట్ ఇయర్ ఏదైతే పెట్టామో అక్కడ వరకు తీసుకొని వెళ్తాము. అక్కడ 4 వీలర్ 2 వీలర్ పార్కింగ్ అన్నీ అక్కడే ఉన్నాయి లాస్ట్ ఇయర్ లాగానే. అక్కడ నుంచి మనకి ఒక 600 to 700 metres నడవాల్సి ఉంటుంది. ఆ జనాలు దిగిన తర్వాత పార్కింగ్ ప్లేస్ నుంచి ఫ్రీ లైన్కి 100 లైన్కి ఎంట్రీ పాయింట్ 600 to 700 metres మాత్రం ఉంటుంది. దానికి సంబంధించి అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చేయడం జరిగింది. ఇది కాకుండా ఆల్టర్నేటివ్ పార్కింగ్ ప్లేసెస్ మనకి ఉమెన్స్ కాలేజ్ దగ్గర 80 ఫీట్ రోడ్ దగ్గర అడిషనల్గా ఒకవేళ అక్కడ ఆ ప్లేసెస్ ఫిల్ అయిపోతే ఇక్కడ కూడా పెట్టుకొని ఉన్నాము. ఇది కాకుండా మనకి కలెక్టర్ ఆఫీస్ దగ్గర నుంచి ఆ జడ్పీ హాల్ రోడ్ ఏదైతే ఉందో ఆ వెనక నుంచి కాజీపేట రోడ్లో నుంచి వస్తే మనకి టెంపుల్కి ఏదైతే మున్సిపల్ గ్రౌండ్ ఉందో దాని బ్యాక్ సైడ్ పార్కింగ్ ప్లేస్ ఒకటి ఇచ్చాము. సో ఆ రూట్లో వచ్చే ట్రాఫిక్ మొత్తాన్ని మనం అక్కడికి డైవర్ట్ చేస్తాం. ఇన్ కేస్ ఇక్కడ ఏదైనా జామ్ అయినా కూడా లేదా అదర్ సైడ్ నుంచి వచ్చే ట్రాఫిక్ని కూడా అక్కడ నుంచి మనకి క్యూ లైన్ ఎంట్రీ ఒక 600 మీటర్స్ ఉంటుంది, 500 to 600 metres ఉంటుంది. అంటే దారిలోనే టికెట్ తీసుకోవచ్చు, వెళ్ళి డైరెక్ట్గా క్యూ లైన్లో ఎంటర్ అవ్వచ్చు వాళ్ళు. ఇది ఫ్రీ లైన్ 100 లైన్కి సంబంధించింది. సో దయచేసి మన రిక్వెస్ట్ ఏంటంటే అందరూ ఒకే దగ్గర రావాలనుకోకుండా మనకి ఎక్కడైతే రెండు చోట్ల ఎంట్రీ ఎగ్జిట్స్ ఇచ్చాం, ఎంట్రీ పాయింట్స్ ఇచ్చాం మనం 100కి ఫ్రీకి రెండు చోట్ల ఇచ్చాము. ఒకటి ఒప్పంగి జంక్షన్ సైడ్ ఇచ్చాము, ఆ రెండు మనకి ఆ మున్సిపల్ స్కూల్ ఏదైతే ఉందో అటు సైడ్ లాస్ట్ ఇయర్ లాగానే ఎంట్రీ ఇచ్చాము. సో ఆ రెండు ప్లేసులకి రావచ్చు. ఈ రెండు ప్లేసులకి అప్రోచ్ అవ్వడానికి మనకు 3 పార్కింగ్ ప్లేసెస్ ఉన్నాయి. రెగ్యులర్ ట్రాఫిక్ ఏ సౌత్ నుంచి వస్తుందో మొత్తం సిటీలో నుంచి లోపలికి తీసుకుంటాం, నార్త్ నుంచి వస్తున్నది మొత్తం అక్కడ తీసుకుంటాం. ఇది కాకుండా ఆర్టీసీ బస్సెస్ ఎటు సైడ్ నుంచి వచ్చినా కూడా టెంపుల్కి ఏవైతే స్పెషల్ బస్సెస్ రన్ అవుతున్నాం అంటే రెగ్యులర్ ఆర్టీసీ బస్ స్టాండ్కి వచ్చే ట్రాఫిక్ కాకుండా టెంపుల్కి తీసుకుంటున్నాయి మాత్రం మనం ఒప్పంగి జంక్షన్ దగ్గరికి తీసుకుంటాం అవన్నీ. ఇది మనకి ట్రాఫిక్ రూట్స్కి సంబంధించి పార్కింగ్ ప్లేస్కి సంబంధించి. మిల్లి జంక్షన్ దగ్గర నుంచి గార రోడ్డు ఆర్చ్ వరకు ఏదైతే ఉందో అండ్ ఒప్పంగి జంక్షన్ రూట్ ఏదైతే ఉందో ఆ రూట్లోకి ఎటువంటి ట్రాఫిక్ని అలో చేయం. Only emergency vehicles and service vehicles ఏవైతే ఉంటాయో అవి మాత్రమే అలో చేస్తాం. ఏదైనా మన ఫుడ్ సప్లైస్ కానీ ఏదైనా ఎమర్జెన్సీ పర్పస్కి ఏదైతే ఉందో అది అలో చేస్తాం. ఓన్లీ అది క్రౌడ్ మొత్తం నడవడం కోసం మాత్రం ఆ రూట్ని కంప్లీట్గా వదిలేస్తున్నాము. లాస్ట్ ఇయర్ అయితే ఆ రూట్లో కొంచెం ట్రాఫిక్ని అలో చేసాం మనము, బట్ ఈ ఇయర్ అది కూడా అలో చేయట్లేదు, ఎందుకంటే ఆల్టర్నేటివ్ రూట్స్ పెట్టాం కాబట్టి. తర్వాత మనకి దర్శనానికి సంబంధించి క్యూ లైన్స్ ఏవైతే ఉన్నాయో ఆ క్యూ లైన్స్లో కూడా కొన్ని మార్పులు చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ మనకి 100 లైన్ ఫ్రీ లైన్ మీకు కూడా తెలుసు ఎంత కంఫర్టబుల్గా జరిగిందన్నది తెలుసు మనకి అంతకుముందు ఇయర్స్కి లాస్ట్ ఇయర్కి. దాన్ని ఈసారి ఏం చేసామంటే లైన్స్ 3 చేసాం. అంటే ఫ్రీ లైన్స్ 2 పెట్టి 100 లైన్ 1 పెట్టాము. సో that మనకేంటంటే లోపల లాస్ట్ ఇయర్ ర్యాంప్స్ 2 వేసాం, ఈసారి 3 కానీ 4 ర్యాంప్స్ వేయమని చెప్పాము. 3 అయితే కంఫర్టబుల్గా వస్తున్నాయి, నాలుగోది పాసిబిలిటీ ఉందా లేదనేది ఇంజనీర్స్ చెక్ చేస్తున్నారు మనకి, దాని ప్రకారం అది చేయడం జరుగుతుంది. సో బోత్ మనకి 100 లైన్కి ఫ్రీ లైన్కి 4 ర్యాంప్స్ లోపల వేసి లోపల మొత్తం మనకి మల్టిపుల్ లైన్స్ రన్ చేస్తున్నాం. లాస్ట్ ఇయర్ అయితే ఒకటొకటే రన్ చేశాము, ఈసారి 3 కానీ 4 కానీ రన్ చేస్తున్నాము. సో లాస్ట్ ఇయర్ కన్నా ఇయర్ ఇంకా తక్కువ టైం తోటి దర్శనం కంప్లీట్ అవుతుంది 100%. అది ఎవరైతే 100 రూపీస్ లైన్లో కానీ ఫ్రీ లైన్లో కానీ వస్తున్నారో మా టార్గెట్ ఏంటంటే 20 మినిట్స్ నుంచి హాఫ్ అన్ అవర్ లోపల దర్శనం చేసి పంపించేసేయాలి. లాస్ట్ ఇయర్ మనకి మ్యాక్సిమం టైం 45 మినిట్స్ పట్టింది పీక్ టైంలో. సో అంతకుముందు అయితే మనకు 3 అవర్స్ 4 అవర్స్ పట్టిన రోజులు కూడా ఉన్నాయి. దాన్ని లాస్ట్ ఇయర్ 45 మినిట్స్కి తీసుకొని వచ్చాము. ఈసారి టార్గెట్ ఏంటంటే ఫ్రీ లైన్ 100 రూపీస్ లైన్లో 20 మినిట్స్ నుంచి 30 మినిట్స్ లోపల దర్శనానికి వెళ్ళాలనేది టార్గెట్గా పెట్టుకొని పని చేస్తున్నారు ఆ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ మొత్తం కూడా. దానికి అనుగుణంగానే లోపల క్యూ లైన్ సిస్టమ్ మొత్తం మార్చడం జరిగింది. సెకండ్ ఏంటంటే 500 రూపీస్ దర్శనము ప్లస్ డోనార్స్ లైన్స్ ఏవైతే ఉన్నాయో లాస్ట్ ఇయర్ వాటిలో ఒక చిన్న ప్రాబ్లం ఏమొచ్చిందంటే, ఒకటి గర్భగుడిలోకి ఎంటర్ అయిన తర్వాత 2 లైన్స్ జాయిన్ చేసి సింగిల్ లైన్గా పంపించాల్సి వచ్చింది అప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారం. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే టెంపుల్ లోపల కూడా అవి 2 సపరేట్ లైన్స్ కానీ రన్ చేస్తున్నాం. ఎక్కడ డోనార్స్ కానీ 500 రూపీస్ అభిషేకంకి ఎవరైతే వస్తున్నారో వాళ్ళిద్దరిని ఎక్కడ కలవడం ఉండదు. లాస్ట్ ఇయర్ గర్భగుడికి ముందుకు వెళ్ళే ముందు మెయిన్ గేట్ ఏదైతే ఉందో అక్కడ కలపాల్సి వచ్చింది వాళ్ళకి, ఎందుకంటే ఫ్రీ లైన్ పైన ఎక్కువ మనము యాక్సెస్ ఇవ్వడం కోసం. ఈసారి ఏంటంటే అట్లా కలపకుండా వాళ్ళకి సపరేట్ లైన్స్ ఇస్తున్నాం. వాళ్ళ ఎంట్రీ నుంచి ఎగ్జిట్ వరకు, అది డోనార్స్ కావచ్చు, 500 రూపీస్ అభిషేకం వాళ్ళు కావచ్చు, కంప్లీట్గా సపరేట్ లైన్స్ ఉంటాయి. ఎక్కడ వాళ్ళు వేరే వాళ్ళతో కలవడము ఉండదు. సో వాళ్ళకు కూడా ఏంటంటే లాస్ట్ ఇయర్ 1 అవర్ అబోవ్ పట్టింది వాళ్ళకి, దాన్ని ఈసారి కూడా మనం హాఫ్ అన్ అవర్కి తీసుకురావడానికి టార్గెట్ చేసుకొని చేస్తున్నాము. దీనికోసం పాసెస్ని కూడా ఏం చేస్తున్నారంటే ఆ టికెట్స్ ఏవైతే ఉన్నాయో టైం స్లాట్స్ పెట్టి సేల్ చేస్తున్నాం. అంటే ఒక పర్టికులర్ టైం స్లాట్స్ 1 to 3 కొన్ని, 3 to 5 కొన్ని, 2 hour 2 hour time slots పెట్టి సేల్ చేస్తున్నారు. మన రిక్వెస్ట్ ఏంటంటే ఈ టికెట్స్ ఎవరైతే తీసుకుంటున్నారో దయచేసి ఆ టైం స్లాట్స్లో వస్తే మీకు కంఫర్టబుల్గా దర్శనం అయిపోతుంది. Within 20 minutes half an hour లోపల మీరు దర్శనం కంప్లీట్ చేసుకొని వెళ్తారు. సెకండ్ థింగ్, మనకి విఐపి లైన్కి సంబంధించి ఏదైతే పాసెస్ ఇస్తున్నారో లాస్ట్ ఇయర్ ఏం చేశామంటే విఐపిని లోపల దర్శనం చేయించేటప్పుడు 100 ఇది డోనార్ లైన్ని 500 లైన్ని స్టాప్ చేసి విఐపిని లోపలికి పంపించాల్సి వచ్చేది. ఇప్పుడు అలా కాకుండా విఐపిని పంపించేటప్పుడు ఈ లైన్స్ ఏమీ మనం ఆపం, స్టాప్ చేయాల్సిన అవసరం లేదు. 500 లైన్ ప్యారలల్గా రన్ అవుతుంటుంది, డోనార్ లైన్ ప్యారలల్గా రన్ అవుతుంది, 100 ఫ్రీ లైన్స్ కూడా ప్యారలల్గా రన్ అవుతాయి. విఐపి కూడా ఫ్రీగా సపరేట్ లైన్లో వెళ్తారు. వాళ్ళకి ఉత్తర ద్వారం నుంచి మనం దర్శనానికి తీసుకొని వెళ్ళి ఆ గర్భగుడి దగ్గర వాళ్ళకి దర్శనం చేయించుకుని ఉత్తర ద్వారం నుంచి ఎగ్జిట్ ఇస్తున్నాం వాళ్ళకి. సో that ఏంటంటే వాళ్ళు ఎక్కడ ఈ లైన్స్లో మిగతా లైన్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ ఎక్కడ టచ్ కాకుండా వాళ్ళకి సపరేట్గా వచ్చేస్తారు. సో మన టార్గెట్ ఏంటంటే పబ్లిక్ ఎవరైతే వస్తున్నారో అది ఫ్రీ దర్శనంకి వస్తున్నారా, పాసెస్ తీసుకొని వస్తున్నారా, లేకపోతే టికెట్స్ కొని వస్తున్నారా, అది 500 టికెట్ 100 టికెట్ అన్నది కాదు. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా హాఫ్ అన్ అవర్ లోపల పక్కాగా దర్శనం చేసి పంపించాలన్నది వర్కౌట్ చేశాము.
And we are confident అలానే చేస్తాం అనుకుంటున్నాము. సెకండ్ ఏంటంటే last time queue line length కూడా మనకు సరిపడలేదు. ఎందుకంటే క్రౌడ్ మనకి ఎస్పెషలీ నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ తర్వాత బాగా హెవీ క్రౌడ్ వచ్చింది. సో ఆ టైంలో ఏంటంటే క్యూ లైన్స్ మనం ఎక్స్టెండ్ చేయాల్సి వచ్చింది రోప్స్ వేసుకొని. ఈసారి ఆ ప్రాబ్లం లేకుండా క్యూ లైన్ లెంత్ కూడా పెంచాము. హోల్డింగ్ ఏరియాస్ అంటే పబ్లిక్ని ఒకవేళ ఎక్కువ క్రౌడ్ అయితే కూర్చోబెట్టాల్సిన ప్లేసెస్ ఏవైతే ఉంటాయో, ఎక్కువ రెస్ట్ ఇవ్వాల్సిన ప్లేసెస్ అవి కూడా పెంచాము. మన మున్సిపల్ గ్రౌండ్ ఏదైతే ఉందో దాంట్లో హోల్డింగ్ ఏరియాని పెంచాము, అదర్ ప్లేసెస్లో కూడా పెంచాము. అండ్ లాస్ట్ ఇయర్ మనం ఒక చిన్న ప్రాబ్లం ఏం ఫేస్ చేసామంటే టికెట్స్ సేల్ చేసేటప్పుడు ఆ టికెట్ కౌంటర్స్లో టెక్నికల్ ఇష్యూస్ రావడం వల్ల టికెట్ సేల్ అనేది ఇనిషియల్గా సరిగా జరగలేదు. మనకి ఒక 1-2 అవర్స్ ప్రాబ్లం ఫేస్ చేశాము. సో దానికి ఈసారి ఏం చేస్తున్నామంటే నెంబర్ ఆఫ్ టికెట్ కౌంటర్స్ పెంచుతున్నాము. అక్కడ కావాల్సిన ఫెసిలిటీస్ టెక్నికల్ ఇష్యూస్ రాకుండా అవన్నీ వర్కౌట్ చేశారు, కలెక్టర్ గారు ఆల్రెడీ వర్కౌట్ చేశారు. దాంతోపాటుగా ఇప్పటి నుంచి ఆల్రెడీ మనకు ఆన్లైన్ టికెట్ సేల్ కూడా స్టార్ట్ అయింది. సో పబ్లిక్ ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవచ్చు, అది చేసుకొని మీరు తీసుకొని రావచ్చు, ప్రాబ్లం లేదు. మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవచ్చు, లేదా టికెట్ కౌంటర్ దగ్గరికైనా వచ్చి పర్చేజ్ చేసుకోవచ్చు. బట్ మీరు దయచేసి వచ్చేటప్పుడు మాత్రం ఆన్లైన్లో పర్చేజ్ చేస్తే దయచేసి ఫిజికల్గా కాపీని ప్రింట్ తీసుకోరండి. ఎందుకంటే అక్కడ మిషన్లో స్కాన్ చేయవలసి ఉంటుంది. ఆ స్కాన్ చేసేటప్పుడు ఒకవేళ ఫోన్లో స్కాన్ అవ్వకపోతే ప్రాబ్లం అవుతుంది. కాబట్టి దయచేసి ఫిజికల్ కాపీ కంపల్సరీ పక్కాగా తీసుకొని రావాలి. మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసినా కూడా మీరు టికెట్ కౌంటర్ దగ్గర పర్చేజ్ చేస్తే ఎలాగో మీకు ఫిజికల్ కాపీనే ఇస్తారు. సో ఇది టికెట్స్కి సంబంధించి, క్యూ లైన్స్కి సంబంధించి. అండ్ ఇక్కడ మనకు కావాల్సిన ఫెసిలిటీస్ ఏవైతే ఉంటాయో, ఈ వాటర్, ఫుడ్, ఈ సప్లైస్ కానీ మెడికల్ ఎమర్జెన్సీ ఇవన్నీ ఏవైతే ఉంటాయో ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్స్ తోటి కలెక్టర్ గారు మేము మాట్లాడడం జరిగింది, టెంపుల్ వాళ్ళతోటి కూడా. లాస్ట్ ఇయర్ చిన్న చిన్న మైనర్ ఇష్యూస్ ఏదైతే వచ్చాయో అవి కూడా లేకుండా ఈసారి ఇంకా బెటర్గా చేస్తున్నాము. సో దానికి మీ సపోర్ట్ కావాలి, మీడియా సపోర్ట్ కావాలి. అండ్ పబ్లిక్ ఎవరైతే ఉన్నారో దయచేసి మీ దర్శనాన్ని టైం స్లాట్స్ ఏవైతే ఉన్నాయో మీ టికెట్స్ ముందే పర్చేజ్ చేస్తుంటే టైం స్లాట్స్కి అనుగుణంగా ప్లాన్ చేసుకోండి. సో that మీకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది, అందరికీ ఫాస్ట్గా జరుగుతుంది. ఎవరు ఎటు సైడ్ రావాలి ఏంటి అన్నది ఆ రూట్స్ ఏవైతే ఉన్నాయో దయచేసి కొంచెం అది ముందుగానే ప్లాన్ చేసుకోండి. తర్వాత మీకు పాసెస్కి సంబంధించి కూడా లాస్ట్ ఇయర్ ఏదైతే ఉందో ఈ సంవత్సరం కూడా అదే, ఎటువంటి చేంజ్ లేదు, ఏ మార్పు లేదు. లాస్ట్ ఇయర్ ఏదైతే 100 రూపీస్ ఉంది అది ఉంటుంది. విఐపి పాసెస్ ఏవైతే ఉన్నాయో అది కలెక్టర్ గారు డిసైడ్ చేసి ఇస్తారు. అండ్ మనకి 500 రూపీస్ అభిషేకం కావచ్చు, 300 రూపీస్ రెగ్యులర్ దర్శనానికి సంబంధించి కావచ్చు, డోనార్ లైన్ పాసెస్ కావచ్చు. ఒక డోనార్కి 4 పాసెస్ ఏవైతే ఇస్తున్నారో ఆ 4 పాసెస్ కూడా ఇస్తున్నారు.
తగ్గించారు కదా సార్, 3.
లేదు, 4 ఇస్తున్నారు, అది మిస్కమ్యూనికేషన్ అయింది. సో ఒక డోనార్ ఎవరైతే ఉన్నారో 4 పాసెస్ ఇస్తున్నారు అది. సో అందుకని స్పెసిఫిక్గా క్లారిఫై చేస్తున్నాను. పొద్దున ఏదో న్యూస్లో చూశాను, ఏదో పేపర్లో రాశారు. సో అది మిస్కమ్యూనికేషన్ అయింది, అది ఏం లేదు. 4
నిన్న ఇష్యూ చేసేవన్నీ
అదే చిన్న మిస్కమ్యూనికేషన్ అయిందని చెప్తున్నాం కదా. సో అది టెంపుల్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ పబ్లిక్కి కమ్యూనికేట్ చేయడంలో చిన్న మిస్కమ్యూనికేషన్ అయింది.
నాలుగు.
సో 4 పాసెస్ ఇస్తున్నారు. అది ఒక పాస్ పైన ఒక పర్సన్. అంటే ఇంతకుముందు 24కి ముందు ఏం చేసేవాళ్ళు అంటే ఒక పాస్ ఇచ్చేసి నలుగురిని 5 మందిని నలుగురిని రమ్మని చెప్పేవాళ్ళు. ఇప్పుడు అట్లా కాకుండా ఒక డోనార్కి 4 సపరేట్ పాసులు ఇస్తున్నాం, నలుగురు రావచ్చు. అంటే ఒక పాస్ పైన ఒకరే, బట్ 4 పాసులు ఇస్తున్నాం. సో that ఏంటంటే వాళ్ళు ఏ టైంలో కావాల్సిన వాళ్ళ టైం స్లాట్ ఏదైతే ఇస్తున్నామో అది ఇవ్వచ్చు. అదర్వైజ్ అంతకుముందు పబ్లిక్ ఒక ప్రాబ్లం ఫేస్ చేసేవాళ్ళు, ఆ పాస్ ఉంటే నలుగురు ఒకేసారి రావాల్సి వచ్చేది. సో ఆ ప్రాబ్లం అయ్యేది కాబట్టి అది వద్దు అని చెప్పి 4 పాసెస్ ఇస్తున్నారు. సో డోనార్స్కి అందరికి కూడా ఇస్తున్నారు. సో అది ప్రాబ్లం లేదు. అండ్ వాళ్ళకి సపరేట్ క్యూ లైనే ఉంటుంది. సో క్యూ లైన్ వేరే వాళ్ళతో మెర్జ్ చేయడం కానీ అది కూడా లేదు, ఎక్కడ అది ఏం లేదు. లాస్ట్ ఇయర్ కూడా మెర్జ్ చేయలేదు. మెర్జింగ్ ఎక్కడ జరిగిందంటే గర్భగుడి లోపలికి వెళ్ళేటప్పుడు. అది కూడా మనకు ప్రాబ్లం ఎందుకు వచ్చిందిరా అంటే ఈ విఐపి లైన్ కోసం అని చెప్పి మనకు చిన్న ప్రాబ్లం అయింది. అందుకని ఇప్పుడు విఐపి లైన్ మనము సపరేట్ రూట్లో తీసుకెళ్తున్నాము. వాళ్ళకి దట్టు ఉత్తర ద్వారం ద్వారా తీసుకెళ్తున్నాం, which is ఇంకా సెంటిమెంటల్గా మంచిది కాబట్టి. సో క్యూ లైన్స్లో కానీ పాసెస్లో కానీ, ఎస్పెషల్లీ పాసెస్లో లాస్ట్ ఇయర్ ఏదైతే ఉందో అదే ఉంది, ఎటువంటి చేంజ్ ఏమీ లేదు. సో అది చిన్న మిస్కమ్యూనికేషన్ అయినట్లుంది నిన్న. సో అది ఒకసారి క్లారిఫై చేసుకున్నాం. ఇది కాకుండా మనకి కల్చరల్ ఈవెంట్స్ కూడా కేఆర్ స్టేడియంలో జరుగుతున్నాయి. సో మనకి ఆల్రెడీ కొన్ని స్టార్ట్ అయ్యాయి. లాస్ట్ 3 డేస్ కూడా ప్రోగ్రామ్స్, డిఫరెంట్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. అక్కడ కిడ్స్ జోన్ కావచ్చు, లేదంటే మనకి స్టాల్స్ కావచ్చు, లేదంటే రెగ్యులర్ కల్చరల్ ప్రోగ్రామ్స్ ఏవైతే ఉన్నాయో దానికి ఉన్నాయి. దానికి సంబంధించిన పార్కింగ్ మొత్తం మనం ఆర్ట్స్ కాలేజీలో ఇవ్వడం జరిగింది. సో దానికి రెగ్యులర్గా మనకి అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర నుంచి అక్కడ ఏదైతే రూట్ ఉందో ఆ రూట్లో వెళ్ళి అక్కడ పార్కింగ్ చేసుకొని దానికి వెళ్ళొచ్చు. ఆ రెగ్యులర్ పబ్లిక్ మనకి అంబేద్కర్ ఆడిటోరియం నుంచి ఎంట్రీ ఉంటుంది. ఆ విఐపీస్కి మాత్రం మనకి బ్యాక్ హాస్పిటల్ సైడ్ రోడ్ నుంచి మనం తీసుకొని వెళ్తాం వాళ్ళని. సో అది ఏం చేంజ్ లేదు. మనకి ఏదైతే మెయిన్ ఈవెంట్స్ ఉన్నాయో లాస్ట్ 3 డేస్ అక్కడ కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉన్నాయో దానికి అనుగుణంగా కూడా మనం ప్లాన్ చేసుకోవడం జరిగింది.
చెప్పుల స్టాండ్లు ప్రసాదం.
అది కూడా చెప్తాను. అది చేసుకోవడం కూడా జరిగింది, దాన్ని అడ్రస్ చేస్తారు. ఇది కాకుండా మనకి chopper ride, heli ride already start అయింది. సో అది లాస్ట్ ఇయర్ ఎలాగుందో అలానే ఉంది. ఈ రోజు నుంచి హాట్ ఎయిర్ బెలూన్ కూడా స్టార్ట్ అవుతుంది. సో పబ్లిక్ అందరూ వచ్చి అది యూజ్ చేసుకోవాలి. ఇది మనకి కల్చరల్ ఈవెంట్స్ అపార్ట్ ఫ్రమ్ టెంపుల్కి సంబంధించి. అండ్ టెంపుల్కి రిలేటెడ్గా ఇంకొక 2 చిన్నది. లాస్ట్ టైం మనకి ఈ చెప్పులు ఏదైతే పెట్టుకుంటారో అది ఒక చిన్న ఇష్యూ అయింది. అంటే మనకి స్టాండ్స్ సరిగా లేకపోవడం ఆ చిన్న ఇష్యూ అయింది. ఈసారి ఎక్కడైతే క్యూ ఎంట్రీ పాయింట్ ఉందో అక్కడే చెప్పులు పెడుతున్నారు. ఎగ్జిట్ నుంచి బయటకు వచ్చాక మళ్ళీ వాళ్ళు అక్కడికి వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు. ఆ రూట్స్ కూడా క్లియర్గా మనం మ్యాప్లో మెన్షన్ చేయడం జరిగింది. అలాంగ్ విత్ లాటిట్యూడ్ లాంగిట్యూడ్తో పాటు ఇస్తున్నాం. అంటే వాళ్ళ చెప్పుల స్టాండ్ ఎక్కడ ఉంటుంది, ప్రసాదం కౌంటర్ ఎక్కడ ఉంటుంది, వాళ్ళ క్యూ లైన్ ఎంట్రీ ఎక్కడ ఉంటుంది, వాళ్ళ పార్కింగ్ ప్లేస్.